Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
ఎకరా వేసినాను సార్, ఎకరా ఎకరా టమాటా పెట్టినాను. వర్షాలు ఎక్కువ కాసి లద్దకాయ పడిపోయి కాసి ఇప్పుడు వచ్చింది దానికి కూడా గిట్టుబాటు ధర లేదు సార్. అన్ని వర్షాలు ఎక్కువ అయిపోయి కాసి కానీ మందులు కొనుక్కునే పోతే పిరుగు మందులు కొట్టి కొట్టి పెట్టుబడి కూడా లేదు సార్ ఈ సంవత్సరం. మాకేదో ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇస్తే చాలు సార్, మాకేం ఎక్కువ ఆశ లేదు రైతులకి.
ఒక ఎకరాకు వచ్చేసరి 50,000 పెట్టుబడి పెట్టినాం సార్. ఇప్పటికి ఇంకా 50,000 పెట్టుబడి పెట్టినాము. దాంట్లో మేము ఏం తిన్నామనేది లేదు. కొన్ని అసలు కొంచెం తెంపుకుని వచ్చి మార్కెట్లో పోసిపోతున్నాము. చేనులో ఉంటే పొలం గొబ్బులేస్తుంది. నెక్స్ట్ ఇంకా ముందుకన్నా ఒక వారం రోజుల కన్నా రేట్ అవుతుందేమో అనుకేసి అవకాశం మీద అట్లే తిప్పులు పడుతున్నాం సార్. మందు చూసావా, ఒక లీటర్ కొనే పోతే 3, 3.5, 4,000 దగ్గర లీటర్ మందు టమాటో సార్ కొట్టడానికి. అది గిట్టుబాటు ధర లేక సార్, అవి తెంపి పక్కాలు పోయలేక పరిస్థితి లేదు సార్ మా అసలు. ఈ వర్షాలు చూసావా, వర్షాల వలన కొంచెం చెడిపోతున్నాము. ఆ పండిందని నమ్ముకుందామంటే గిట్టుబాటు ధర లేదు సార్ అసలు. అది సార్ సమస్య. ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా సార్, ఆస్పరి మండలం బినిగిరి గ్రామం సార్. నా పేరు సత్యనారాయణ సార్.
పని మీదే.
చెప్పండి, చెప్ప. 2 ఎకరాలు.
2 ఎకరాలు టమాటా పెట్టినా 7 రూపాయలు కేజీ పడుతుంది అంతే. రైతుకి ఏమొస్తుంది? ఏం మిగలదు. ఏమన్నా మాకు ప్రభుత్వం ఏమన్నా ఇస్తే ఇన్సూరెన్స్ లేదంటే కరువు, మరి ఇంకా ప్రభుత్వం ఏమన్నా ఆదుకోకపోతే ఇంకేం లేదు మాది పరిస్థితి ఇది. ఈ వర్షాలు ఇట్లా పడుతున్నాయి, ధరలు లేవు. మీరు యాదో గిట్టుబాటు ధర అని వస్తా అంటే టమాటాకి గిట్టుబాటు ధర కూడా లేదు సార్. మీడియా వాళ్ళు ఏమన్నా మాకు సాయం చేస్తే బాగుంటుంది. మరి ఎట్లయితుందో మరి మీరు చేయండి ఎట్లా ఒకటి.
రైతులు అనేది లేదు, మాల పండించిన గిట్టుబాటు ధర లేదు సార్ అసలు రైతులకి అనేది.
మందులు కొనే పోతే పిరుగు మందులు చెప్పవే.
నువ్వు మాట్లాడదురా, మాట్లాడకు రాదాలే.
నా సంసారం.
ఈ పని తప్పితే మాకు ఏరే విషయం తెలియదు సార్. పొద్దున్న లేయడము, ఎద్దులు పట్టుకోవడము, చేనుకు పోవడము, గెలిం పని చేయడము, ఇతర పనే తెలియదు మాకు. ఇంకా అది ఇడిస్తే మాకు బతుకులేదు. మా పరిస్థితి ఇప్పుడు ఈ మార్కెట్లోకి తెస్తే 100, 150, 200కి అట్లే అయ్యేది. మాకేమన్నా ఒక 500, 450 అన్న పోతే ఇంత గిడుతుంది సార్. లేకుంటే ఇంకా దందానికి కూలీలకే సరిపోతుంది. కూలీలకు కూడా తక్కువ వచ్చే కూడా రెండు కోతలకి చేతంటే వేసే పెట్టినట్లుండదు.
ఇప్పుడు మార్కెట్లో 40 రూపాయల నుంచి 30 రూపాయల దాకా అమ్ముతున్నారు. ఇప్పుడు మీ దగ్గర ఎంత 10 రూపాయలు కొంటున్నారు అంటే వీళ్ళు దళాలు దోచుకుంటున్నారు, ఎవరు దోచుకుంటున్నారు దీన్ని?
అది చూడు సార్, మరి ఈడ దళారులకే మేము వచ్చి మార్కెట్లో పెడుతున్నాము. వాళ్ళు ఇష్టం వచ్చిన కాటికి తీసుకొని పోతున్నారు. ఇంకా అక్కడ ఎట్లా నడుస్తుందో పే మార్కెట్లో మాకేం తెలియదు. మాకు ఇంకా అక్కడ ముందరికి ఏది ఉండేది కూడా తెలియదు. మా పొద్దున్నే చేనులో పడి ఇంటి కాసి తెచ్చి కాసి ఇక్కడ వచ్చి కాసి తెంచుకొచ్చుకొని ఇక్కడ మార్కెట్లో అమ్ముకునేవాళ్ళు. అది నడుస్తుందో నడదో.
మీ పేరండి?
నా పేరు గుండ్రాలు చిన్నంజనే సార్.
ఎవరు?
బినిగేరి.
ఎన్ని ఎకరాల్లో పండించినారు?
2 ఎకరాలు పెట్టినాం సార్ మిరప.
మిరప. ఇంకా పంట ఏమైనా పెట్టినారా?
ఒక సోలేకాయ 2 ఎకరాలు పెట్టింది సార్.
నష్టం ఎంత వచ్చింది, లాభం ఎంత వచ్చింది?
ఇంకా నష్టమే చూడు సార్, చెప్తే కదా వీళ్ళ దగ్గరే కూలీలు దొరికితే ఇంకా చేతికి రాకుండా ఇడిచిపెట్టి ఇడిచాము ఆ సోలేకాయ అయితే. సార్, బినిగేరి గ్రామము, 2 ఎకరాలు మిర్చి పెట్టినాము, అది ఏం గిట్టుబాటు లేదు. ఇప్పుడు ఆ 2 లక్షలు పెట్టుబడి అయి ఉంటుంది. దినం 400 సార్ ఒక్క మనిషికి. ఈడొస్తే 150, 160 ప్యాకెట్ అడుగుతున్నారు ఈ మార్కెట్లోన. మరి అక్కడ వాళ్ళు ఎంత అమ్ముకుంటారో మాకంటే తెలియదు. మాకు పోయేది 150, 160 అట్లా నడుస్తుండదు. మరి ఇంక మా పరిస్థితి ఇట్లుండదు. ఇప్పుడు మరీ వర్షం ఎక్కువై కాసి ఉన్నిని కూడా కుళ్ళిపోతుండవి. మాకు అంత నెత్తి మీదకేసారు సార్. మమ్మల్ని ఎవరు ఆదుకునే వాళ్ళు లేరు. యా ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని ఆదుకునే గవర్నమెంటే లేదు. ఇంకోటి సార్, సోలేకాయలు కూడా 2 ఎకరాలు వేసింటే, 2 ఎకరాలు వేసింటే కూడా ఇప్పుడు ఈ పత్తులు అవి ఇవి శాలవాయ కేజీలకి 400 కూలి అంటే కూడా ఒక్క మనిషి దొరకలేదు. అవి ఒకరిద్దరు చేసుకునేవి కాదు. 45 ప్యాకెట్లు అయిన చేను ఇడిసే పెట్టాము. ఇంక దాన్ని గడ్డి పడి తెంచుకునే చేత కాక కూలోళ్ళు ఎవరు దొరక ఇంకొకనే నెత్తి మీదకి వచ్చినట్లే సార్ వాళ్ళు. మరి
పెట్టుబడి పెట్టి పంట పండించి
పెట్టుబడి పెట్టి పంట పండించి మాకు మా పరిస్థితే బాగలేదు అదంతే.
15 రూపాయలు కేజీ అని పత్తికి పోతున్నారు అందరూ. కూలోళ్ళు కూడా దొరకడం
2 ఎకరాల పెట్టుబడిలో మీకు ఎంత లాభం వచ్చింది, ఎంత నుక్సానం వచ్చింది?
లాభం అంటే ఇంకా ఇంతవరకు ఏం చూసలేము సార్. దానికే కానీ ఇంకా లోతుకే పోతుండదు.
ఇంకా చేస్తూనే ఉంటాము.
ఏంటి ఇడిచిపెట్టలేక అట్లే పెంచుతుండము.